మేము 150 సంవత్సరాలు ఇంచుమించు మా తాత మా నాన్నగారు అక్కడే బట్టలు ఉతుక్కొని ఆరేసుకుంటున్నారు. ఇప్పుడు అది వేరే వాళ్ళు వచ్చి మా ఊరు గ్రామ సర్పంచ్ గారు వాళ్ళు వచ్చి దాన్ని సాగు చేయాలని చూస్తున్నారు. అది వాళ్ళకి పట్టా ఇచ్చాను అని అంటున్నారు. అది వాళ్ళకి పట్టా ఇచ్చినట్టు మాకు తెలియదు ఇంతవరకు. కానీ వచ్చి వాళ్ళు వీళ్ళు తీసుకొచ్చి మేము వెళ్ళి అడ్డుకుంటే వాళ్ళు పోలీసులు తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించారు.
అందరికీ న్యాయం చేకూర్చే సర్పంచ్ గారు మీరే ఇలా చేస్తే ఎలా? 150 సంవత్సరాలుగా మా పూర్వీకుల నుంచి ఇక్కడ బట్టలు ఉతుకుతూ వృత్తిని సాగిస్తున్నాం. ఎప్పుడు పట్టా చేయించుకున్నారు, ఇప్పుడు సాగులోకి వస్తారా? సర్పంచ్గా గ్రామస్తుల సమస్యలను పరిష్కరించాల్సిన మీరే ప్రభుత్వ స్థలాలను స్వాహా చేయడం అన్యాయమని నునపర్తి రజక కుటుంబాల ఆవేదన వ్యక్తం చేశాయి. నునపర్తి సర్పంచ్ చుక్కా అనురాధ పట్టాభూమి వ్యవహారంపై వారు తహసీల్దార్ కార్యాలయానికి ఫిర్యాదు చేశారు. చిన్న సవరణ, అనురాధ భర్త మాజీ సైనికుడని చెప్పడం జరిగింది. ఆయన విదేశాల్లో పనిచేసి వచ్చారు. అనురాధ అత్తగారికి 1972లో 2 ఎకరాల పట్టా ఇచ్చారు. అప్పటికే గ్రామానికి చెందిన 40 రజక కుటుంబాలు అదే స్థలంలో బట్టలు ఉతుకుతూ వృత్తిని సాగిస్తున్నాయి. అప్పట్లో సర్పంచ్ కుటుంబ సభ్యులు అధికారులుగా ఉన్నారని, ప్రభుత్వ స్థలాన్ని పట్టాగా మార్చుకున్నారని, ఆ విషయాన్ని దశాబ్దాల కాలం పాటు గోప్యంగా ఉంచారని రజకులు ఆరోపిస్తున్నారు. ఏనాడు సర్పంచ్ కుటుంబ సభ్యులు ఆ స్థలంలో సాగుబడికి రాలేదని, ప్రభుత్వ పెద్దలు అధికారుల అండదండలతో తమను ఖాళీ చేయించి సర్పంచ్ సాగులోకి రావడానికి ప్రయత్నిస్తున్నారని రజకులంతా తెలిపారు. వందల ఏళ్ల పాటు వృత్తి సాగిస్తున్న తమకు ఆ స్థలంపై పూర్తి హక్కు కల్పిస్తూ పట్టా ఇవ్వాలని వారు కోరుతున్నారు. రజకులు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నెలగా అంటే మా తాతలు ముత్తాతల కాడి నుంచి మా తండ్రులు మేము మొత్తం అందరం మాది చాకరేమని ఒక గడ్డ ఉంది అక్కడ. ఆ గడ్డ దగ్గర మేము అందరం మేము బ్రతుకుతెరువు సాగిస్తాము. ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఏకగ్రీవంగా ఇచ్చిన సర్పంచ్ గారు అనురాధ గారు రాత్రి రాత్రులు వచ్చి మొత్తం అంతా దున్నారు. అదంతా దున్ని చేసినప్పుడు మేము మరుసటి రోజు మార్నింగ్ వెళ్ళి అదంతా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుంటున్నప్పుడు పోలీసులు తీసుకొచ్చి దౌర్జన్యంగా మీ మీద కేసులు పెట్టిస్తాను, మీరందరూ మీరు నేనే ఊర్లో పెద్ద, నాకన్నా పెద్ద ఎవరున్నారు అని టైప్లో మాట్లాడారు కూడా వారు. మేము ఆ రోజు రాత్రి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడగడానికి వెళ్తే రాత్రి రాత్రి మా ఇంటికి దౌర్జన్యంగా వచ్చి నన్ను కొట్టడానికి వస్తారని టైప్లో మాట్లాడి మేమే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతానని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తే మేము అందరం వెళ్ళిపోయాము. ఆ రోజు మేము మరుసటి రోజే వచ్చాము. వచ్చి ఎంఆర్ఓ గారికి మేము కంప్లైంట్ వినతిపత్రాన్ని మేము అందించాము. ప్రభుత్వంలో ఉన్నారో వీళ్ళైనా కొద్దిగా రెస్పాండ్ అవుతారని ఎమ్మెల్యే గారైనా ఎంపీ గారైనా ఇప్పుడు సీఎం గారైనా నారా చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా లేదంటే మన పవన్ కళ్యాణ్ కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఎవరైనా మా అభ్యర్థన స్వీకరించి మా గురించి మాకు న్యాయం చేస్తారని మేము అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు బట్టి, ఎందుకంటే వాళ్ళ ఆయన గారు సర్పంచ్గా ఉన్నారు, అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కన్నబాబు గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా దున్నుకోలేదు. ఇప్పుడు అప్పటికి వాళ్ళ పట్టా ఉందన్నప్పుడు అప్పుడు ఎందుకు వాళ్ళు సాగు చేయట్లేదు? మేము అడిగేది అది. అప్పుడు ఎందుకు చేయట్లేదు? కానీ ఇప్పుడే వచ్చి కూటమి ప్రభుత్వం రాగల వాళ్ళు ఎందుకు సాగు చేస్తున్నారు మేము విన్నపిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మా పైన దౌర్జన్యం చేయడానికి అలా చేస్తున్నారో తెలియట్లేదు, ఏం చేయాలని తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అలా చేస్తే మా 40 కుటుంబాలు రోడ్డు మీద పడతాయని మేము అభ్యర్థన ప్రకటిస్తున్నాము. మేము బట్టలు ఉతుక్కొని అక్కడే మేము ఆరబెట్టుకోవడానికి మేము వాడతాం. అంత మించి మేము దేనికి మేము అడగట్లేదు. గవర్నమెంట్ భూమి వాళ్ళకి 1977లో ఎలా ఇచ్చారో మాకు తెలియదు. ఎందుకంటే మేము అప్పుడు పుట్టుండలేదు, మా తండ్రులు కానీ ఎవరికి వాళ్ళకి తెలియదు, వాళ్ళు కూడా వాళ్ళు ఎవరు చదువుకోలేదు, వాళ్ళకి తెలియదు. అప్పుడు 1977లో ఇచ్చినప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా వాళ్ళు దున్నలేదు, ఎప్పుడు కూడా దాంట్లో సాగు చేయలేదు వాళ్ళు.